అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 44. వీళ్ళ మధ్య దూరాన్ని పెంచడానికి అన్నట్టు అభయ్ ఫోన్ మోగుతుంది. అభయ్ అక్షర్ నుండి దూరం జరిగి జాగ్రత్తగా నడవచ్చు కదా, కళ్ళు నేలమే పెడితే ఇలాంటివి జరగవు అని అరిచి ఫోన్ తీస్తాడు. డిస్ప్లేలో నెంబర్ చూసి కోపం వస్తుంటే అక్షర్ వైపు ఒకసారి చూసి కాల్ కట్ చేస్తాడు. అవతల వాళ్ళు కాల్ చేస్తున్న ప్రతిసారి అభయ్ కట్ చేస్తూనే ఉంటాడు. ఎంత ఇంపార్టెంట్ కాల్ కాకపోతే అన్నిసార్లు చేస్తారు, కట్ చేయకుండా లిఫ్ట్ చేసి మాట్లాడు బావా, కావాలంటే నేను దూరంగా వెళ్తాలే అంటుంది అక్షర. అభయ్ అది ఇంపార్టెంట్ అవునో కాదో నాకు తెలుసు అంటుండగానే మళ్ళీ మోగుతుంది. అక్షర అభయ్ వైపు చూస్తుంటే తనకి డౌట్ వస్తుందేమో అని తన వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి పక్కకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి కోపంగా, ఏయ్ ఇంకేం కావాలి నీకు, ఎందుకు ఊరికే కాల్ చేసి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అంటాడు. అవతల అమ్మాయి, ఏంటి అబ్బాయి అంత కోపంగా అరుస్తున్నావు, ఓ పక్కన నీ ప్రియురాలు ఉందనా, లేక దాంతో నువ్వు చేసే సరసాలకి బ్రేక్ వేశానా అంటుంది వ్యంగ్యంగా. అభయ్ కోపంగా, అక్షర్ పేరు ఎత్తే అర్హత కూడా నీకు లేదు, అలాంటిది తన గురించి మాట్లాడే ధైర్యం చేస్తున్నావు అంటే నీకు బాగా ఎక్కువైందని తెలుస్తుంది. నాకు టెంపర్ పెరిగితే నేనేం చేస్తానో నాకే తెలీదు, నోరు మూసుకుని ఫోన్ పెట్టేయ్ అని కాల్ కట్ చేస్తుంటే అమ్మాయి, హలో హలో ఆగాబాయ్, అలా కాల్ కట్ చేస్తే ఎలా, నేను ఎందుకు చేశానో కూడా నువ్వు తెలుసుకోవాలి కదా, అది నీకు చాలా అవసరం కూడా, లేదంటే నువ్వే చాలా బాధపడతావు అంటుంది దీర్ఘం తీస్తూ. కొత్తగా నువ్వు బాధ పెట్టడానికి ఏముంది, ఇప్పటి వరకు చేసింది సరిపోలేదా అని అరుస్తాడు అభయ్. అమ్మాయి సీరియస్గా, నేను వద్దు అంటున్నా నువ్వు మాటలు కేర్ చేయకుండా నీ ప్రియురాలికి దూరంగా ఉండకుండా దగ్గరవుతూ నీ ప్రేమని దాని మీద ఒలకబోస్తున్నావు కదా, మరి దానికి నా రియాక్షన్ ఏంటో చూపించాలి కదా, దూరంగా ఉండమంటే దాని ప్రేమకి లొంగిపోతున్న నిన్ను దారిలో పెట్టాలి కదా అంటుంది నవ్వుతూ. అభయ్ అనుమానంగా what do you mean అంటాడు. అమ్మాయి, ఒక్కసారి దాని వైపు చూడు నీకే తెలుస్తుంది అంటుంది. అభయ్ ఏ అక్షర వైపు తిరగగానే చాలా వేగంగా అక్షరం మీదకి వస్తున్న కారును చూసి టెన్షన్గా తన వైపు పరుగు పెడతాడు. అక్షర ఇది గమనించుకోకుండా దారిలో అమ్ముతూ వెళ్ళే ఒక అతన్ని దగ్గర ఏదో కొంటూ ఉంటుంది. అభయ్ అరిచినా కూడా వినిపించనంత దూరంగా ఉంది. అంతేకాకుండా ఆ ఏరియాలో వెహికల్స్ కూడా ఎక్కువ తిరుగుతుంటాయి. ఆ సౌండ్కి తన అరుపు వినిపించదు. ఇంకొక క్షణంలో అక్షర్ని కారు గుద్దేస్తుందనగా ఒక్క జంప్ చేసి తన్ని పక్కకు లాగేస్తాడు అభయ్. వెంటనే ఆ కారు యూటర్న్ తీసుకుని వీళ్ళు చూసేలోపే వెళ్ళిపోతుంది. అక్షర్కి ఒక క్షణం ఏమీ అర్థం కాక షాకులో అలానే కళ్ళు తిరిగి పడిపోతుంది. పక్కనే ఉండే జనాలందరూ వచ్చి వాళ్ళని లేపి ఒక సైడ్ కూర్చోబెట్టగానే అభయ్ అక్షర్ని తన గుండెల మీద పడుకోబెట్టుకుని, బుజ్జి బుజ్జి కళ్ళు తెరువురా, నేను ఇలా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ బుజ్జి అంటూ కన్నీళ్లు పెట్టుకుని తనని తట్టి లేపుతుంటే ఒకతను షాప్లో నుండి వాటర్ బాటిల్ తెచ్చి అభయ్ చేతికి ఇస్తాడు. అభయ్ దాన్ని తీసుకుని అక్షర మొహం మీద చల్లగానే అక్షర కళ్ళు తెరిచి అభయ్ని పట్టుకుని, బావా నీకేం కాలేదు కదా, నీకేమైనా దెబ్బలు తగిలాయా అని తనని తడుముతూ ఉంటే అభయ్ మనసులో, ఇప్పుడు కూడా నా గురించి ఆలోచిస్తున్నావేంటి, నీకేమవుతుందో ఏమో అని ఒక్క క్షణం నా గుండె కొట్టుకోవడం ఆగిపోయింది. నీకు దూరంగా బ్రతకాలని అనుకున్నాను కదా అని ఆ దేవుడు నిన్ను నాకు శాశ్వతంగా దూరం చేయాలి అనుకుంటున్నాడా? నువ్వే నా ప్రాణం అని తెలిసి కూడా నీ ప్రాణాల మీదకి తెచ్చిన దాన్ని నేను అస్సలు వదిలిపెట్టను. అది నాకు కనిపించిన రోజు దానికి నరకం అంటే ఏంటో చూపించకపోతే నా పేరు అభయే కాదు అనుకుంటుంటాడు కోపంగా. అక్షర ఏడుస్తూ, నువ్వు బాగానే ఉన్నావు కదా బావా అని అడుగుతుంటే అభయ్, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, ముందు ఈ వాటర్ తాగు అంటూ తనకి వాటర్ తాగిస్తాడు. అభయ్ అక్షర్ని పైకి లేపి తన చుట్టూ చెయ్యేసి నడిపిస్తుంటే అక్షర మా అని అరిచేసరికి అభయ్ కంగారుగా ఏమైంది బుజ్జి అంటూ తన్ను ఒడిసి పట్టుకుంటాడు. అక్షర కాలు నొప్పిగా ఉంది బావా అంటుంది. అభయ్ ఏ కాలు అని కింద కూర్చుని చూస్తుంటే మోకాళ్ళ దగ్గర బ్లడ్ కారుతూ ఉంటుంది. చుట్టూ జనాలు ఉండేసరికి అభయ్ పైకి లేచి అక్షర్ని తన చేతుల్లో తీసుకుని ఆటో ఆపి అందులో కూర్చోబెట్టి అక్కడ కింద పడిన బ్యాగ్ తీసుకుని వస్తాడు. అభయ్ ఆటో దగ్గరకు రాగానే అక్షర బావా బైకు అనగానే అభయ్ తర్వాత తీసుకోవచ్చులే, కీస్ నా దగ్గరే ఉన్నాయి, నా ఫ్రెండ్ చెప్పి తనని తీసుకుని వెళ్ళమంటాను అని చెప్పి తను కూడా అక్షర పక్కనే ఆటోలో కూర్చుంటాడు. అక్షర అభయ్ చేతిని చుట్టేసి అతని భుజం మీద తల పెడితే అభయ్ అక్షర భుజం చుట్టూ చెయ్యేసి ఎక్కువ నొప్పిగా ఉందా అని అడుగుతాడు. అక్షర నాకు చాలా భయమేసింది బావా, నీకేమైనా అయ్యిందేమో అని అంటుంది కళ్ళు మూసుకుని. అభయ్ అక్షర్ని మరింత దగ్గరగా పొదుముకుంటూ ఆటో అతనికి అడ్రస్ చెప్పగానే అతను 10 నిమిషాల్లో అక్కడ డ్రాప్ చేస్తాడు. అభయ్ తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేయగానే లోపల నుండి ఒక అతను వస్తూ లోపలికి రాకుండా కాల్ చేసేవేంట్రా అంటూ వస్తాడు.
అభయ్ పైవి ఇంటికీస్ కావాలి సుధీర్ అంటాడు. సుధీరు ఓకే వెళ్ళి తెస్తాను అని లోపలికి వెళ్తాడు. అభయ్ అక్షర దగ్గరకు వెళ్ళి తనని కిందకు దించి నడవగలవా అంటాడు. అక్షర అంటూ మెల్లగా అడుగులో అడుగులు వేస్తుంటుంది. నడుస్తుంటే తనకి చాలా నొప్పిగా ఉన్న దాన్ని కనిపించకుండా గేట్ వరకు వస్తుంది. సుధీరు కీస్ తెచ్చి ఇవ్వగానే thanks రా అని చెప్పి అక్షర వైపు చూడగానే తను కష్టంగా స్టెప్స్ ఎక్కడం చూసి తనని ఎత్తుకుని పైకి తీసుకెళ్తాడు. కీసు తన చేతికిచ్చి ఓపెన్ చేయమని కొంచెం బెండ్ అవుతాడు. అక్షర కీసు ఓపెన్ చేయగానే బెడ్రూమ్కి వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి బయటకు వచ్చి డోర్ లాక్ చేసి మళ్ళీ లోపలికి వెళ్తాడు. అభయ్ బయటికి వెళ్ళగానే అక్షర చీర కొంచెం పైకి తీసి మోకాళ్ళ దగ్గర చూసుకుంటూ ఉంటుంటే వస్తాడు అభయ్. తనను చూడగానే టక్కున చీర కిందకి దించేస్తుంది అక్షర. అభయ్ వెళ్ళి అక్షర కాళ్ళ దగ్గర కూర్చుని తనే చొరవగా చీరను పైకి తీస్తుంటే అక్షర తన చేయి పట్టుకుని ఏం కాలేదులే బావా అంటుంది. అభయ్ అది చెప్పాల్సింది నేను అని తన చెయ్యి తీసి పక్కన పెట్టి చీరని పైకి జరిపి కాలు దగ్గర గాయం చూసి ఇంత పెద్ద గాయం అయితే ఏం కాలేదంటావే అని అరిచి సుధీర్ కాల్ చేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెమ్మని చెప్తాడు. సుధీర్ బాక్స్ తెచ్చిస్తూ ఏమైందిరా అని అడుగుతాడు. అభయ్ అక్షర కాలుకి దెబ్బ తగిలిందిరా, బ్లడ్ వస్తుంది, కట్టుకడదామని అంటుంటే సుధీరు అయ్యో అవునా, ఎక్కడా నన్ను చూడని అంటాడు. అభయ్ వెంటనే నేను మేనేజ్ చేస్తాను సుధీర్ అని అనగానే సుధీర్ సైలెంట్ అయ్యి టేక్ కేర్, నేను వెళ్ళి యాంటీసెప్టిక్ ఇంజెక్షన్ పంపిస్తానని చెప్పి కిందకి వెళ్తాడు. అభయ్ వెళ్ళి తను క్లీన్ చేసి కట్టుకడుతుంటే అక్షర కొంచెం ఇబ్బందిగా కదులుతుంటే అభయ్ నవ్వుకుంటూ ఎవరో పెళ్ళికి ముందే కమిట్ అవ్వమన్నా అవుతాను అన్నారు, ఇప్పుడేమో ఇంత ఇబ్బంది పడుతున్నారు అంటాడు ఓరగా అక్షరనే చూస్తూ. అక్షర అప్పుడు అలా అంటే అయినా నన్ను పెళ్లి చేసుకుంటారు అనే ధైర్యం, ఇప్పుడు వేరే వాళ్ళనే చేసుకుంటుంటే ఇలానే ఇబ్బందిగా ఉంటుంది. నా ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటుంది అని తెలిసా కూడా అతన్ని నావాడు అనుకుని నేను తన ముందు దిగజారలేను కదా అంటుంది కన్నీళ్లతో. దిగజారలేను అనే మాట వినగానే అభయ్ చేతులు టక్కున ఆగిపోతాయి. ఒకసారి కళ్ళు మూసుకుని తెరిచి పైకి లేచి సారీ అని చెప్పి బయటకు వెళ్తాడు. అక్షర ఇప్పుడు కూడా నీ మనసులో మాట నువ్వు బయట పెట్టడం లేదు కదా బావా, ఎప్పటికీ నువ్వే నా దానివని ఒకే ఒక మాట చెప్పు బావా ప్లీజ్ అని ఏడుస్తుంటుంది. అభయ్ బయటికి నిలబడి కోపంగా అటు ఇటు తిరుగుతుంటే అభయ్ ఫోన్ మోగుతుంది. అక్షర మాటలకి తన జరిగిన యాక్సిడెంట్కి రెండింటికి కోపం పెరిగిపోగా కాల్ లిఫ్ట్ చేసి, ఏయ్ నువ్వు అసలు మనిషివేనా, నువ్వు చెప్పింది చేస్తున్నా కదా అని నన్ను ఆడించాలని చూసావా, అక్షర్కి హాని తలపెట్టాలని చూసినా చంపేస్తాను అని నీకు ఆల్రెడీ చెప్పాను. అయినా నువ్వు ఇలా చేసావంటే నీకు రోజులు దగ్గర పడ్డాయని అర్థం. నాకు కనిపించావంటే చంపి పాతి పెడతాను నిన్ను అని అరుస్తుంటే అమ్మాయి కూల్ అభయ్, నువ్వు నాకు ఇచ్చిన మాట మీరినప్పుడు ఇలానే చేస్తాను. ఇప్పుడు దానికి శాంపిల్ చూపించాను, నెక్స్ట్ టైం నీ చెల్లి బాగోతం మొత్తం బయట పెడతాను, అప్పుడు నువ్వేం చేయలేవు కదా అంటుంది నవ్వుతూ. అభయ్, నా చెల్లిని అడ్డం పెట్టుకుని నన్ను నా అక్షర్ని దూరం చేస్తున్నా చూస్తూ ఊరుకుంటున్నాను కదా అని లైట్ తీసుకుని దాని ప్రాణాల జోలికొస్తే మాత్రం నీకు నరకం చూపించి మరీ చంపుతాను. ఇంకోసారి నాకు కాల్ చేసావంటే నువ్వు ఎక్కడున్నా వెతుక్కుంటూ వచ్చి మరీ చంపేస్తాని కాల్ కట్ చేస్తాడు. అభయ్ కాల్ కట్ చేసి లోపలికి వెళ్ళేసరికి అక్షర్ ఏడుస్తూ కనిపిస్తుంది. తను అలా చూసేసరికి చాలా బాధగా అనిపించి వెళ్ళి తన పక్కన కూర్చుని, I'm sorry, నేను అలా చేసి ఉండకూడదు, ఇంకెప్పుడు నిన్ను తాకను అంటుండగానే అభయ్ చెంప చెల్లుమనిపిస్తుంది అక్షర. అక్షర కోపంగా చూస్తూ, ఇదే నువ్వు నన్ను అర్థం చేసుకుంది? పిచ్చిదానిలా నీ వెంట పడుతున్నాను అని అంత చులకనయ్యానా నీకు? ఎంత బాధ అయినా అనుభవిస్తున్నావు కానీ నా మీద ప్రేమను మాత్రం బయటపెట్టవు, నా ప్రేమను ఒప్పుకోవు, అంతేనా అని అరుస్తుంటే అభయ్ అక్షర కోపం ఆశ్చర్యంగా చూస్తుంటుంటాడు. తనతో అలా అరవటం, తన్ని కొట్టడం అస్సలు నమ్మలేకపోతాడు. అందుకే గుడ్లు తేలేసి మరీ చూస్తుంటాడు. తను చూస్తూనే అక్షర్నేనా అని వింతగా చూస్తుంటాడు. అక్షర కోపంగా, నేను చేయలేను అనుకుంటున్నావా? నేనేమీ ఆలోచించలేదు అనుకుంటున్నావా? సమస్య ఏదైనా చెప్తేనేగా దాని సొల్యూషన్ చూసేది. నీ అంతటా నువ్వే అనేసుకుని నీకు నువ్వే నీకు నచ్చినట్టు బాధ్యత తీసుకుంటే సరిపోతుందా? నీ బాధ్యత కారణం నేను, దాన్ని గాలికి వదిలేసి నా సంతోషం మాత్రమే చూసుకుంటాను అనుకున్నావా? ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది అని అడుగుతుంటే అభయ్ ఏం మాట్లాడకుండా చెంప మీద చేపెట్టుకుని తన్నే చూస్తూ ఉంటాడు. అభయ్ నుండి సమాధానం లేకపోయేసరికి అక్షర్కి చిరాకొచ్చి బెడ్ మీద నుండి లేచి బయటకు వెళ్ళిపోతుంటే అప్పుడు తేరుకుంటాడు అభయ్. అభయ్, ఏయ్ ఎక్కడికి అని అంటాడు. అక్షర, ఆ ఏట్లోకి, ఏం వస్తావా అంటుంది వెటకారంగా. అభయ్, ఏట్లోకా, దేనికి, అయినా ఇక్కడెక్కడుంది అంటాడు. అక్షర, ఆ నేనే వెళ్ళి ఒక ఏరు తవ్వుదామని వెళ్తున్నా, అది అయ్యాక అందులో నీళ్లు నింపి నేను దూకుదామని కూడా వెళ్తున్నా, నువ్వు వస్తే నిన్ను కూడా అందులో తోసేస్తా అంటుంది వెటకారంగా. అభయ్ మనసులో, ఏంటిది ఇంత వైలెంట్గా రియాక్ట్ అవుతుంది, ఇంతసేపు బాగానే ఉంది కదా, ఇంతలో ఏమైంది దీనికి, ఏదేదో మాట్లాడుతుంది, తను పర్మిషన్ లేకుండా అలా చీర తీసేశానని ఫీల్ అవుతుందా? అలా ఫీల్ అయ్యేది అయితే ముద్దు పెట్టుకున్నప్పుడే కొట్టాలి కదా, అప్పుడెందుకు ఇప్పుడు వదిలేసి ఇప్పుడెందుకు కొట్టింది అని అనుకుంటుంటే అక్షర అభయ్ వైపు ఒక చూపు చూసి కిందకెళ్ళి ఆటో ఎక్కేస్తుంది. అభయ్, ఏ అక్షర ఎక్కడికి అని వెనకే వెళ్ళేసరికి ఆటో వెళ్ళిపోతుంది. అభయ్ వాళ్ళ ఫ్రెండ్ని అడిగి బైక్ తీసుకుని ఆటో వెనకాలే వెళ్తాడు.
అక్షర తన ఫోన్ తీసి సుధాకర్ గారికి కాల్ చేసి ఎక్కడున్నారు పెద్దనాన్న అని అడుగుతుంది. సుధాకర్ గారు నువ్వు చెప్పిన ప్లేస్లో ఉన్నాను రా అంటారు. అక్షర 5 మినిట్స్లో వస్తా పెద్దనాన్న అని చెప్పి కాల్ పెట్టేస్తుంది. అక్షర వెనక వాలి కళ్ళు మూసుకుని కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. అభయ్ ఆటో వెనకే వెళ్తాడు. ఆటోని చేసేసి బైక్ తీసుకెళ్ళి ఆటో ముందర ఆపుతాడు. ఆటో సడన్ బ్రేక్ వేయడంతో అక్షర ముందుకు పడేది కాస్తంత ఆటోకున్న రాడ్డు పట్టుకుంటుంది. అభయ్ బైక్ దిగి అక్షర చేయి పట్టుకుని బయటికి లాగి పిలుస్తున్నా పట్టించుకోకుండా ఎక్కడికి వెళ్తున్నావే అని అడుగుతాడు కోపంగా. అక్షర నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని మొహం తిప్పుకుంటుంది. అభయ్ ఉంది, ఆ అవసరం ఉంది, ఎందుకంటే నిన్ను బయటికి తీసుకొచ్చింది నేనే కాబట్టి నిన్ను జాగ్రత్తగా తీసుకెళ్లాల్సింది కూడా నేనే అంటాడు. అక్షర నీకు ఆ అవసరం ఉండకూడదనే పెద్దనాన్న రమ్మని చెప్పాను అంటుంది. అభయ్ ఏంటి మామని రమ్మన్నావా, ఎందుకు అంటాడు. అక్షర ఇంటికి వెళ్ళడానికి అంటుంది. ఆటో అతను వీళ్ళ గోల చూసి, సార్ ఏంటి సార్ రోడ్డు మీద మీ పంచాయతీ, ముందు ఆటో డబ్బులు ఇవ్వండి, నేను వేరే బేరమన్నా చూసుకుంటా అంటాడు విసుగ్గా. అక్షర నేను చెప్పిన ప్లేస్లోనే ఉన్న జాను నన్ను డ్రాప్ చేయన్నా, అక్కడే ఇస్తాను మనీ అని ఆటో ఎక్కుతుంటే అభయ్ అక్షర జబ్బ పట్టుకుని వెనక్కి లాగి పాకెట్లో నుండి 500 నోటు తీసి ఆటో అతనికి ఇచ్చేసి నువ్వెళ్ళు అంటాడు. అక్షర వదులు, ఏంటిది రోడ్డు మీద ఇలా నేనా బిహేవ్ చేసేది అంటుంది అభయ్ చేతిని విడిపించుకోవాలని చూస్తూ. అభయ్ తనని మరింత దగ్గరకు లాక్కుని ఏంటి కామ్గా ఉన్నాను కదా అని నోరులేస్తుంది, అనవసరమైన మాటలు మాట్లాడకుండా నోరు మూసుకుని బైక్ ఎక్కు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాడు కోపంగా. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.